తొర్రూరు మండలంలోని స్థానిక గెస్ట్ హౌస్ లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకను భారత జనతా పార్టీ ఘనంగా నిర్వహించారు. అనంతరం మెగా రక్తదాన శిబిరం నిర్వహించి బీజేపీ నాయకులు ప్రధానమంత్రి ఆరోగ్యంగా సంతోషంగా ఉంటూ దేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలని కోరారు. బీజేపీ కార్యకర్తలు సామాజిక సేవ, రక్తదాన శిబిరాలు వంటి పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మోదీ నాయకత్వంలో భారతదేశం అనేక సంస్కరణలు, ఆర్థిక వృద్ధితో అంతర్జాతీయ గుర్తింపు వచ్చిందని అన్నారు.
తొర్రూరు భారతీయ జనతా పార్టీ తరపున ప్రపంచ నలుమూలలో ఉన్న తెలుగు వారందరికీ మరియు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు. సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా ఈరోజు తొర్రూరు అర్బన్ మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక గెస్ట్ హౌస్లో నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన దేశ ప్రధానమంత్రి సుభిక్షంగా ఉండాలని, మన దేశానికి ఇంకెన్ని మరిన్ని సేవలు అందించాలని, ఒక నరేంద్ర మోడీ గారి వల్లనే ఈరోజు మనం ఈ కరోనా కానివ్వండి, జీడిపి కానివ్వండి, మన దేశంలో జరుగుతున్న అనేక సంఘటనలకు ఆపరేషన్ సింధూర్ కానివ్వండి, అనేక అనేక సంఘటనలు కేవలం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ వల్లనే అన్ని విషయాలలో మనం ముందుండడం జరిగిందని, మరియు నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి అంటే అట్టడుగు స్థాయి నుంచని ప్రతి ఒక్కరికి ఆయన యొక్క పథకాలు అందుతున్నాయి. దానిని రైతాంగం కావచ్చు, వివిధ రకాల పారిశ్రామికవేత్తలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి నరేంద్ర మోడీ వల్ల లాభం జరుగుతుందని, ఆయనే ఇంకా 100 సంవత్సరాల పాటు చల్లగా ఉండాలని తొర్రూరు బీజేపీ అర్బన్ శాఖ తరపు నుంచి కోరుకుంటున్నాం.